నమస్తే అండి, అందరికీ నమస్తే. పత్రిజీ గురుగారికి ఆత్మ ప్రణామాలు. వింటున్న మీ అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా మనం వర్తమాని భవ బుక్ చదువుకుంటున్నాం. ఇందులో ఏంటి, ఎప్పుడు వర్తమానంలో ఉండమని చెప్తున్నారు. వర్తమాని భవ అంటే ఎప్పుడు వర్తమానంలోనే ఉండాలి, ప్రజెంట్లోనే ఉండాలి. మనకి పాస్ట్ రాదు, ఫ్యూచరు తెలీదు, ఎప్పుడు కూడా ప్రజెంట్లో ఉండాలి. అందుకే అంటారు ప్రజెంట్ is presentation అంటారు కదా, వర్తమానమే బహుమానం అంటారు కదా, అలాగనమాట. ఈరోజు చెప్పుకునే టాపిక్, మనం గతంలో ఎంత ఉన్నా సరే మనకి ఏమీ రాదు. గతం చాలా వరకు మీ ధ్యాసను తీసుకుంటుందా, అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ దాని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఆలోచిస్తూ ఉంటారా? మీరు సాధించిన గొప్ప విషయాలు, మీ సాహసాలు, అనుభవాలు, మోసపోయిన మీ జీవిత కథ, మీకు జరిగిన భయంకర విషయాలు, లేదా మీరు ఎవరికో ఏదో చేసినవి, మీ ఆలోచన పరంపరలు పశ్చాత్తాపాన్ని, గర్వాన్ని, చేదుభావాల్ని, కోపాన్ని, మీపై మీకు జాలిని సృష్టిస్తున్నాయా? అంతే కదా, మనం గతం తలుచుకుంటే మనకు మిగిలిదేముంది, బాధ మిగులుతుంది. అలాంటి బాధ మీరు పడుతున్నారా అని అడుగుతున్నారనమాట. అయితే మీ అసత్యపు స్వభావాన్ని బలపరచడమే కాకుండా మీ మనోగతిలో గతాన్ని అధికంగా నింపడం వల్ల శరీరం వయస్సును త్వరగా సంక్రమించుకునేలా చేస్తున్నారు. అంటే చూడండి, మనం ఎక్కువ బాధలు పడ్డాం అనుకోండి, బాధలు పడుతున్నా బాధను పదే పదే ఆలోచించుకోవడం వల్ల ఏంటవుతుంది, మన వయసు పెరిగిపోయినట్లు అనిపిస్తుంది అంటారు కదా, అలాగనమాట. అంటే బాధలు ఇక అది మన శరీరం మీద ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పడం. మీ చుట్టూ ఉన్న వారిలో గతాన్ని బలంగా పట్టుకుని ఉన్నవారిని గమనించి దీన్ని మీకు మీరే నిర్ధారించుకోండి. అంతే కదా, కొందరు హ్యాపీగా ఉంటారు, ఎన్ని బాధలు వచ్చినా ఏం పట్టించుకోరు, వాళ్ళు చాలా చక్కగా ఉంటారు. కొంతమంది 20 ఏళ్ళకి 60 ఏళ్ళ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ బాధలను అలా పట్టుకొని తలుచుకొని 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 ఉండడం వల్ల వాళ్ళు అలా ఉంటారు. సో ఏదైనా సరే గతం గతహ అనుకొని మనం ఎప్పుడూ కూడా వర్తమానంలోనే ఉండాలి అని చెప్తున్నారు. ప్రతి క్షణం గతాన్ని చనిపోనీయండి, అంటే పాస్ట్ is past, అలా ఉండాలి అని చెప్తున్నారు. అది మీకు అక్కర్లేదు, ఇప్పుడు ఖచ్చితంగా అవసరమైతేనే దాన్ని ఉపయోగించండి. ఈ క్షణంలోని శక్తిని, ఉనికిలోని సంపూర్ణతను అనుభవించండి, మీ ప్రత్యక్షను అనుభూతి చెందండి. అంటే మనకి గతం కావాలంటేనే మన మీద మనకి పడతాయి అన్నమాట, లేకపోతే మనం ఏమి గతం అంతా కూడా మనం పట్టించుకోవసరం లేదు. దీనికే చెప్తారు గీతలను, ఉద్ధరేదాత్మ ఆత్మానం, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. మనం ఆహా ఇప్పుడు నేను ప్రజెంట్లో ఉండాలి, నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకున్నాను కదా, ఇంకెందుకు, అయిపోయింది అయిపోయింది, గతం గత, దాన్ని ఎప్పుడూ తలుచుకోకూడదు అని మనంతట మనమే సెల్ఫ్ ఇచ్చుకోవాలి, సెల్ఫ్ సజెషన్స్ ఇచ్చుకోవాలన్నమాట.
మీరు ఆందోళన చెందుతున్నారా? ఒకవేళ ఇలా జరిగితే అనే ఆలోచనలు అధికంగా ఉన్నాయా? అయితే తనను తాను ఒక ఊహా భవిష్యత్ పరిస్థితిలో ఊహించుకుంటూ భయాన్ని సృష్టిస్తున్న మీ మనస్సుతో పోల్చుకుంటున్నారు. మనం అనుకుంటాం కదా ఒక్కసారి, అయ్యో నేను తప్పు చేశాను, అలా కాకుండా ఇలా చేయవలసింది అనేసి ఒకసారి ఫీల్ అవుతాం కదా, దాని గురించి చెప్తున్నారు. అలాగే ఎప్పుడూ చేయకూడదు. అంటే మన మనసు బాగా పనిచేస్తుంది అన్నమాట. మన మనసుతో పోల్చుకుంటున్నారు, గుర్తింపు పొందుతున్నారు. ఏ విధంగానూ మీరు ఆ పరిస్థితిలో కలవలేరు, ఎందుకంటే అది అసలు లేనే లేదు. అదొక మానసిక భూతం. జీవాన్ని ఆరోగ్యాన్ని హరింపజేసే ఈ పిచ్చిదానాన్ని కేవలం ఈ క్షణాన్ని స్వీకరించడం వల్ల ఆపగలుగుతారు. అంతే కదా, అయిపోయింది, మనకు రాదు, గతం రాదు, భవిష్యత్తు తెలియదు. సో ఎప్పుడు కూడా ప్రజెంట్లోనే ఉండాలి. అయ్యో అప్పుడు తప్పు చేస్తాను, అలా కాకుండా ఇలా ఉండవలసిందా అనేసి ఎప్పుడు మనం అనుకోకూడదు. ఒక అనుకున్న మనకి గతం రాదు కాబట్టి ఇంకా దాన్ని ప్రజెంట్తో పాటు మనం ఉండడమే. మనం ఎప్పుడైతే ప్రజెంట్లో ఉన్నామో గతం తాలూకు ఎఫెక్ట్ ఏమీ మన దగ్గర ఉన్నదన్నమాట. మీ శ్వాసను ఎరుకతో గమనించండి. శరీరంలోనికి బయటికి వెళ్తున్న గాలిని గమనించండి. మీ అంతర్శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందండి. మీరు వాస్తవ జీవితంలో వ్యవహరించవలసింది, కలవవలసింది ఊహాపరమైన మానసిక ఆలోచనలకు వ్యతిరేకమైన ఈ క్షణాన్ని మాత్రమే. ఈ క్షణంలో ఏ సమస్య ఉందో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వచ్చే సంవత్సరము రేపో లేదో ఎల్లుండో ఇప్పటి నుంచి 5 నిమిషాల్లో వచ్చే సమస్యలను గుర్తించి ఆలోచించవద్దు. ఈ క్షణంలో ఏ లోపం ఉంది? మీరు ఎప్పుడు ఈ క్షణంలో కలవచ్చు, కానీ భవిష్యత్తులో కలవలేరు. ఆ అవసరము లేదు. సరైన పరిష్కారం, బలం, చర్య లేదా ఆధారం మీకు అవసరమైనప్పుడు అక్కడ ఉంటుంది. అంతకంటే ముందు కానీ వెనుక కానీ ఉండదు. చూడండి, వంశీ సార్ క్లాస్లో చెప్తుంటారు, ఏదైనా మనం ఈ క్షణంలోనే ఉండాలి. గతం గురించి ఎక్కువ ఆలోచించకూడదు, అలాగే భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించకూడదు అన్నమాట. ఈ క్షణంలోనే ఒక 7 క్షణాలు 7 నిమిషాల వరకే ఆలోచించాలి, అంతకన్నా ఎక్కువ వెళ్ళిపోకూడదు. కొంతమంది గతంలోనే ఉంటారు, ఆ గతంలో ఉండకుండా ఎప్పటికప్పుడు బయటికి రావాలి అని చెప్తున్నారు అన్నమాట. వర్తమాని బాబు బుక్ అంతా కూడా ఎప్పుడు ప్రజెంట్లో ఉండమని చెప్తుంది. ఒకరోజు నేను ఖచ్చితంగా చేస్తాను. వర్తమాన క్షణాన్ని బాగుంది అనుకునేంతలా చేస్తుంది ఆ లక్ష్యంపై ఉన్న మీ ధ్యాస. చేయడంలో ఉన్న ఆనందాన్ని అది మీ నుంచి తీసేస్తుందా? జీవితాన్ని మొదలు పెట్టడం కోసం ఎదురు చూస్తున్నారా? ఇటువంటి మానసిక పరిస్థితిని అవలంబించుకుంటే మీరు దీన్ని ఎంత సాధించినా వర్తమానం అన్నది ఎప్పటికీ కూడా మనకి దూరం కాకుండా ఉంటుంది అని చెప్తున్నారనమాట.
ఎప్పుడు భవిష్యత్తే సరైందిగా కనిపిస్తుంది. అది శాశ్వతమైన అసంతృప్తికి, విఫలతకు చక్కటి మార్గదర్శి కాదంటారా? అంటే మన ఫ్యూచరు బా అలా ఉంటే బాగుంటుంది, రేపు పొద్దున్న ఫ్యూచర్లో నేను ఎలా ఉంటాను అనేసి మనకి ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. మనకి ఫ్యూచర్ ఎప్పుడూ కూడా మనకు బాగా కనిపిస్తుంది. కాకపోతే అందులోకి దిగితేనే మనకు లోతు తెలుస్తుంది. అంటే దూరపు కొండలు నునుపు అంటారు కదా, అలాగనమాట. మీరు నిత్యం ఎదురు చూస్తుంటారా? మీ జీవితంలో ఎంత భాగం వరకు ఎదురు చూస్తూ గడుపుతున్నారు? పోస్టాఫీస్ దగ్గర వరుసలో, ట్రాఫిక్ జాములో, విమానాశ్రయంలో ఎవరి రాక కోసమో, పని అయిపోవడం కోసమో చూసే ఎదురుచూపుల్ని నేను చిన్న మొత్తంలో ఎదురుచూపు అని అంటుంటాను. మంచి ఉద్యోగం కోసం, డబ్బు బాగా సంపాదించడం కోసం, ప్రాముఖ్యత కోసం, జ్ఞానం పొందడం కోసం చూసే ఎదురుచూపుల్ని నేను పెద్ద మొత్తంలో ఎదురుచూపు అని అంటుంటాను. సర్వసాధారణంగా మనుషులు జీవితం మొత్తం మొదలు పెట్టడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూడడం ఒక మానసిక స్థితి. దీనికి మూలార్థం మీకు భవిష్యత్తు కావాలి, ఈ క్షణం అక్కర్లేదు. మీ దగ్గర ఉన్నది మీకు వద్దు, కానీ లేనిది కావాలి. ఏ రకమైన ఎదురుచూపులనైనా మీరు ఎరుకలేమితో అంతర్మదను సృష్టించుకుంటారు. మీరు ఉండడానికి ఇష్టపడని ఇక్కడ ఇప్పుడును ఇష్టపడే ఊహ భవిష్యత్తుల మధ్య సంఘర్షణ. దీనివల్ల వర్తమానాన్ని కోల్పోతారు. మీ జీవితపు గుణాన్ని అమితంగా తగ్గించుకుంటారు. అంటే ఏం చెప్తున్నారు, మనం ఎప్పుడు కూడా రాబోయే దాని గురించి ఆలోచిస్తాం, ఎప్పుడు ప్రజెంట్లో ఉండం. అయితే పాస్ట్లో ఉంటాం, లేకపోతే ఫ్యూచర్లో ఉంటాం అన్నమాట. అందుకని అలా కాకుండా ఎప్పుడూ కూడా అంటే మనం ఏదైనా ఒక వస్తువు మన దగ్గర ఉందనుకోండి, వాళ్ళ పక్క వాళ్ళ దగ్గర ఇంకేదో ఉంది అదే కావాలనుకుంటాం, కానీ మన దగ్గర ఉన్నదానికి మనం సంతృప్తి చెందం అనమాట. అది చెప్తున్నారు. జీవిత పరిస్థితిని మెరుగుపరచుకోవడంలో తప్పేమీ లేదు. మీరు మీ జీవిత పరిస్థితిని మెరుగుపరుచుకోగలరేమో కానీ జీవితాన్ని కాదు. జీవితం ప్రథమమైనది. లోతైన అంతర్ఉనికి ఈ జీవితం. అది పూర్తిగా సంపూర్ణంగా అఖండంగానే ఉంది. మీ జీవిత పరిస్థితి మీ అనుభవాలను, పరిస్థితులను కలిగి ఉంటుంది. లక్ష్యాలను పెట్టుకొని వాటి సాధన కోసం కృషి చేయడంలో తప్పేమీ లేదు. జీవితాన్ని, ఉనికిని అనుభూతి చెందడం కోసం పరిస్థితులను బదులుగా ఉపయోగించుకోవడంలో పొరపాటు ఉంది. ఉనికిలో ప్రవేశించగల ఏకైక మార్గం ఈ క్షణం మాత్రమే.
అలా కాకపోతే ఇంటి పునాదిపై ఏమాత్రమూ శ్రద్ధ వహించకుండా దాని అందమైన భారీ ఆకారంపై పనిచేస్తూ ఎంతో సమయాన్ని వెచ్చించే ఒక ఆర్కిటెక్ట్లా ఉంటారు. ఏదైనా మనకు పునాది గట్టిగా ఉండాలి అంటే మన ముందు స్థితి గట్టి బాగా ఉంటే తర్వాత తర్వాత ఫ్యూచర్ అంతా బాగుంటుంది అని చెప్తున్నారు. ఉదాహరణకు చాలామంది సౌఫల్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది భవిష్యత్తులో ఏమీ కాదు. మీ ప్రస్తుత యథార్థాన్ని, మీరు ఎవరు, ఎక్కడున్నారు, ఈ క్షణంలో ఏం చేస్తున్నారు అన్న వాటిని గౌరవించి, సమ్మతించి, పూర్తిగా స్వీకరించినప్పుడు మీ దగ్గర ఉన్న వాటి పట్ల కృతజ్ఞులవుతారు. ఉనికి పట్ల కృతజ్ఞులవుతారు. ఈ క్షణం జీవితం యొక్క నిండుతనం, దాని పట్ల కృతజ్ఞతే నిజమైన సౌభాగ్యం. అది భవిష్యత్తులో రాలేదు. తరువాత ముందు ముందు కాలంలో ఈ సౌభాగ్యమే మీకు వివిధ రూపాల్లో ప్రస్తుతం అవుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న దాని పట్ల మీరు అసంతృప్తి పడి ప్రస్తుత లేమిని కోపగించుకొని విసిగిపోతే అది మీరు ధనవంతులు అయ్యేందుకు ప్రేరేపించవచ్చు. కానీ మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఆ అంతర్గత లేమి స్థితిని ఇంకా అనుభవిస్తూనే ఉంటారు. అసంపూర్ణతను అనుభవిస్తూనే ఉంటారు. డబ్బు కొని తెచ్చిపెట్టే ఎన్నో అద్భుతమైన అనుభవాలు మీకు కలగవచ్చు. కానీ అవి ఎప్పుడూ వచ్చి పోతూ మీకు ఒక శూన్యతను మిగులుస్తూ మరింతగా శారీరక మానసిక సౌఖ్యాల కోసం వెంపర్లాడేలా చేస్తాయి. మీరు మీ ఉనికిలో ఉండకుండా జీవితంలోని ఈ క్షణపు సంపూర్ణతను కోల్పోతారు. అంటే ఇక్కడ ఏం చెప్తారు? సంతృప్తే సంపద అని చెప్పుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడైతే సంతృప్తిగా ఉంటామో జీవితం పట్ల మనకి గ్రాటిట్యూడ్ అన్నది ఉంటుంది. గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత. కృతజ్ఞత అన్నది ఉండడం వల్ల అప్పుడు మనం ఎప్పుడు ప్రజెన్స్లో ఉండడానికి ప్రయత్నించగలం అన్నమాట అని చెప్తున్నారు. కనుక ఎదురు చూడడం అనే మానసిక స్థితిని వదిలేయండి. అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకుండా మనం కష్టపడి మన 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 అంతటా మన పనుల పట్ల మన తృప్తిగా కలిగి ఉండి ప్రతి విషయం పట్ల ఎరుక కలిగి ఉంటే మన జీవితం బాగుంటుంది అని చెప్తున్నారు. దాంతో ఎదురు చూడడంలోకి వెళ్తున్న తక్షణమే జాగ్రత్తమవుతుంది. బయటికి దూకండి. అలా ఉంటే ఎప్పుడూ దేనికోసమో ఎదురు చూడాల్సిన పని ఉండదు, అవసరం ఉండదు. కనుక ఈసారి ఎవరినైనా క్షమించండి, మిమ్మల్ని ఎదురు చూసేట్లు చేశాను అంటే పర్వాలేదు, నేను ఎదురు చూడకుండా ఇక్కడ నుంచి ఆనందిస్తున్నాను అను నాతో నేను సంతోషంగా అనుభూతి చెందుతున్నానో బదులివ్వండి. అంటే ఇప్పుడు ఎవరైనా అయ్యో నా కోసం వెయిట్ చేశారా, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారా, అయ్యో చాలా వెయిట్ చేయించారు మిమ్మల్ని అని ఎవరైనా అన్నారనుకోండి, లేదు ఏం పర్వాలేదు నాకు ఇక్కడ బాగానే ఉంది, నేను బాగా ఎంజాయ్ చేశాను ఈ వెయిటింగ్ని కూడా అని చెప్పగల స్థితి మనకి రావాలి. అవన్నీ కూడా మనకి మనలో ఉన్న లోటుపాట్లన్నింటినీ కూడా ఎప్పుడైతే మనం సరి చేసుకుంటామో, ధ్యానం వల్లే సరి చేసుకుంటామో అవన్నీ అని చెప్తున్నారు. ప్రస్తుత క్షణాన్ని తిరస్కరించడానికి అలవాటు ప్రకారం మనస్సు వేసే కొన్ని ఎత్తులు మాత్రమే ఇవన్నీ. సాధారణ ఎరుకలేమిలో వాటిని అంతగా పట్టించుకోము. అది అంతరంలో స్థిరపడిపోయిన అసంతృప్తి. కానీ ఎంత ఎక్కువగా మీరు మీ మానసిక ఉద్వేగ స్థితిని గమనికలో ఉంచుతారో అంత సులభంగా భూత భవిష్యత్తులో చిక్కుకున్న సంగతిని తెలుసుకుంటారు. అంటే అచేతనంగా ఉండటాన్ని తెలుసుకుంటారు. కాలం అనే కల నుంచి ప్రస్తుతానికి మేల్కొంటారు. కానీ జాగ్రత్త సుమా, మనస్సులో గుర్తుంచుకునే అసత్యపు బాధా శరీరం కాలం మీదే బ్రతుకుతుంది. దాని నుంచి మిమ్మల్ని బయటికి లాగేందుకు అది ఏమేమి చేయగలదో అన్నీ చేస్తుంది. మిమ్మల్ని కాలంలో బందీలుగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. మీ జీవనపు ప్రయాణపు అంతర్ ఉద్దేశము అంటే మీ జీవన ప్రయాణపు అంతర్ ఉద్దేశము, మన ఇంటెన్షన్ అన్నమాట, మన లైఫ్ ఏంటి అనేసి. ప్రశ్న: మీరు చెప్పేది సత్యమనే నాకు తెలుస్తుంది, కానీ మన జీవన ప్రయాణానికి ఒక ఉద్దేశం అంటూ ఉండాలి కదా, లేకుంటే కొట్టుకుపోతాం. పైగా ఉద్దేశం అంటే భవిష్యత్తే కదా. వర్తమానంలో జీవించటంలో దీన్ని మనం ఎలా సమాధానపరుచుకోవాలి అని అడుగుతున్నారు. దానికి రిప్లై చెప్తున్నారనమాట. మీరు ప్రయాణం సాగించేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ దిక్కులో ప్రయాణిస్తున్నారో తెలుసుకోవడం ఎంతైనా సహాయపడుతుంది. కానీ ఒకటి మర్చిపోవద్దు, మీ ప్రయాణంలో ఏకైక యథార్థం ఈ క్షణంలో మీరు వేస్తున్న అడుగే అసలైంది, అది మాత్రమే అని చెప్తున్నారు. అంతే కదా, మనం ఎక్కడికైనా ప్రయాణించాలంటే ముందు ఒక అడుగు వేస్తే కానీ బయటికి వెళ్ళలేము. సో ఆ వేసి అడుగే చాలా ముఖ్యమైనది. ఆ వేసి అడుగుతోనే మనం వెళ్ళి ప్రయాణం ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు అనమాట. మీ జీవన ప్రయాణానికి ఒక బాహ్య ఉద్దేశము ఉంది, ఒక అంతర్ ఉద్దేశము ఉంది. బాహ్య ఉద్దేశం అంటే లక్ష్యాన్ని లేదా గమ్యాన్ని చేరడం, చేయాలనుకున్న వాటిని నెరవేర్చడం, దాన్ని దీన్ని సాధించడం మొదలైనవి. కానీ భవిష్యత్తులో వేయబోయే అడుగు మీదే మీరు మరింత ధ్యాస పెడుతూ వర్తమాన అడుగుని విస్మరిస్తే మీ జీవితపు అంతర్ఉద్దేశాన్ని మీరు పూర్తిగా కోల్పోయినట్లే. జీవితపు అంతర్ ఉద్దేశానికి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమి చేస్తున్నారు అన్న దాంతో సంబంధం లేదు.
ఎలా చేస్తున్నారన్నది దానికి అవసరం. దానికి భవిష్యత్తులో పనేమీ లేదు. కానీ ఈ క్షణంలో మీ చైతన్యపు లక్షణాన్ని చూస్తుంది. బాహ్య ఉద్దేశం కాలం, ప్రదేశాల దిగువ పరిణామానికి సంబంధించినవైతే, అంతర్ఉద్దేశం కాలరహిత ఈ క్షణపు నిలువు పరిణామమైన మీ ఉనికి యొక్క లోతుకి సంబంధించింది. మీ బాహ్య ప్రయాణానికి ఎన్నో కోట్లు అడుగులు వేయవచ్చు, అడుగులు ఉండవచ్చు. కానీ మీ అంతర్ ప్రయాణానికి కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంది. ఇప్పుడు మీరు వేస్తున్న అడుగు, ఈ ఒక్క అడుగును మీరు మరింత లోతుగా తెలుసుకున్నప్పుడు అందులోనే గమ్యంతో సహా మిగిలిన అన్ని అడుగులు ఉన్నాయని అర్థం చేసుకుంటారు. అప్పుడు ఈ ఒక్క అడుగు పరిపూర్ణమైనదిగా మార్పు చెందుతుంది. అది మిమ్మల్ని ఉనికి దగ్గరకు చేరుస్తుంది. ఉనికి యొక్క కాంతి దాని ద్వారా ప్రకాశిస్తుంది. ఇదే మీ అంతర్ ప్రయాణం అంటే. మీలోకి మీరు చేసే ప్రయాణపు ఉద్దేశం నెరవేర్పు కాదా? నెరవేర్పు కూడా అంటే మన అంతరంలోకి మనం ప్రయాణించడం అంట. అంటే మన లోపలికి మనం వెళ్ళడం అంటే ధ్యానం చేయడం. ధ్యానం చేసి మన లోపలికి మనం ప్రయాణిస్తే మన లోపలి ఉన్న అంతరంగం అంతా మనకు తెలుస్తుంది అని చెప్తున్నారు. బాహ్య ఉద్దేశాన్ని సాధించినా లేదా ఈ ప్రపంచంలో గెలిచినా ఓడినా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అంటారా లేదా? దానికి రిప్లై ఏం చెప్తున్నారంటే, మీ అంతర్ఉద్దేశాన్ని గ్రహించినంత వరకు దానిని మీరు పట్టించుకుంటారు. ఆ తర్వాత బాహ్య ఉద్దేశం కేవలం ఒక ఆటలా ఉంటుంది. ఆ ఆటను ఆనందిస్తున్నారు కనుకనే దాన్ని కొనసాగిస్తున్నారు. లేదంటే అలాగే బాహ్య ఉద్దేశంలో పూర్తిగా విఫలమై అదే సమయంలో అంతర్ఉద్దేశంతో సంపూర్ణ విజేతగా నిలబడే అవకాశం కూడా లేకపోలేదు. సాధారణంగా వేరే విధంగానూ జరుగుతూ ఉంటుంది. బయట సంపద లోపల పేదరికం, జీసస్ చెప్పినట్లుగా ప్రపంచాన్ని గెలిచి ఆత్మను కోల్పోవడం అన్నమాట. ఆఖరికి ప్రతి బాహ్య ఉద్దేశం ఎప్పుడో ఒకప్పుడు విఫలం అవ్వడం తప్పదు. ఎందుకంటే అన్ని వస్తువులు అశాశ్వత సూత్రానికి అది కట్టుబడి ఉంటుంది. కనుక నిలిచిపోయే సఫలతను బాహ్య ఉద్దేశం ఇవ్వదని ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. మీ బాహ్య ఉద్దేశపు హద్దులను చూసిన తరువాత అది మీకు ఆనందాన్ని ఇవ్వాలనే అవాస్తవపు నిరీక్షణను వదిలేసి దాన్ని మీ అంతర్ఉద్దేశానికి పనికొచ్చేలా వాడుతూ ఉంటూ ఉంటారు. మీ ప్రత్యక్షత ముందు గతం నిలువలేదు. Next topic. ప్రశ్న: గతం గురించి అనవసరంగా మాట్లాడినా ఆలోచించినా వర్తమానాన్ని ఒక విధంగా తప్పించుకున్నట్లే అని అన్నారు.
కానీ మనం గుర్తుపెట్టుకొని పోల్చుకునే గతం కన్నా మరో స్థాయిలో, మరింత లోతుల్లో మనకు తెలియకుండానే అది కూరుకుపోయి లేదంటారా? మన జీవితాన్ని నియంత్రించే ఎరుకలేని గతాన్ని గురించి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా చిన్ననాటి అనుభవాలను పూర్వజన్మ అనుభవాలుగా మిగిలిన గతాన్ని ప్రస్తావిస్తున్నాను. ఆ తర్వాత మనం భౌగోళికంగా ఉంటున్న స్థలం, కాలాలతో కూడుకుని ఉన్న సాంస్కృతిక నియంత్రణ ఉండనే ఉంది. ఇవన్నీ కూడా మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం, ఎలా స్పందిస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం, ఏ రకమైన సంబంధాలను కలిగి ఉన్నాం, మన జీవితాలను ఎలా జీవిస్తున్నాం అనే విషయాలు నిర్ధారిస్తాయి. ఎప్పటికైనా వీటన్నిటి గురించి ఎరుకగా ఎలా అవుతాము? దానికి ఇంకెంతకాలం పడుతుంది? ఒకవేళ అలా చేసినా మిగిలింది ఏమైనా ఉంటుందా? జవాబు: భ్రమ అంతరిస్తే ఇంకేమి మిగులుతుంది అని అడుగుతున్నారు. దానికి ఇంత ప్రశ్నకి ఇంత జవాబు అన్నమాట. మనకి భ్రమ అన్నది లేకుండా ఉంటే ఇంకేం మిగులుతుంది? అసలు ప్రతిదీ కూడా భ్రమే అని చెప్తున్నారు అనమాట. ఈ క్షణంలో ఒక ఆలోచనగా, ఉద్వేగంగా, కోరికగా, ప్రతి చర్యగా లేదా మీకు జరిగిన ఒక బాహ్య సంఘటనగా గతం ప్రత్యక్షమైతే తప్ప మీరు దాన్ని పరిశీలించని అవసరం లేదు. ఎరుకలేని గతాన్ని గురించి మీరు తెలుసుకోవాల్సింది ఏమైనా ఉంటే దాన్ని వర్తమానంలోని సవాళ్ళు బయటికి తెస్తాయి. గతంలోకి త్రవ్వితే అది అడుగేలేని బావిలా మారుతుంది. ఎప్పుడు మరింత ఉంటూనే ఉంటుంది. గతాన్ని అర్థం చేసుకోవడానికి, దాని నుంచి స్వేచ్ఛను పొందడానికి ఇంకా సమయం పట్టవచ్చని మీరు భావించవచ్చు. అంటే భవిష్యత్తే చివరికి మిమ్మల్ని గతాన్ని నుంచి విముక్తులు చేస్తుందని మీరు అనుకుంటున్నారు. ఇదే భ్రమ, మాయ. కేవలం భవిష్యత్తు మీకు కాలం నుంచి స్వేచ్ఛను ఇవ్వలేదు. ఈ క్షణంలోని శక్తిలోకి ప్రవేశించండి. అదే మూలం, అదే ద్వారం, అదే మార్గం. ప్రశ్న: ఈ క్షణంలోని శక్తి అంటే ఏమిటి? జవాబు: మీ వాస్తవికతలోనే శక్తి ఈ క్షణంలోని శక్తి. అది ఆలోచన రూపాల విముక్తిని పొందిన మీ చైతన్యము. కనుక వర్తమాన స్థాయి నుంచే గతంలో వ్యవహరించండి. ఎంత ఎక్కువగా మీరు గతంపై ధ్యాస పెడతారో అంత ఎక్కువగా మీరు దానికి శక్తినిస్తారు. అంత ఎక్కువగా మీరు దానితో కూడుకొని ఉంటారు. మీ వర్తమానంపై ధ్యాస పెట్టండి. వర్తమాన ప్రవర్తనలు, ప్రతిచర్యలు, స్పందనలు, ఆలోచనలు, ఉద్వేగాలు, భయాలు, కోరికలు వాటిపై ధ్యాస పెట్టండి. మీలో గతం ఉంది. విశ్లేషిస్తూ కాకుండా వాస్తవం యొక్క శక్తి ద్వారా గతంతో వ్యవహరించి దాన్ని కరిగించవలసి ఉంటుంది. గతంలోకి వెళ్ళడం వల్ల మిమ్మల్ని మీరు కనుగొనలేరు. వర్తమానంలోనే అది సంభవించగలదు. ప్రశ్న: ఎందుకని మనం కొన్ని విధాలుగా స్పందిస్తాము, కొన్ని విధాలుగా పనులు చేస్తాము, లేదా ఒక రకమైన నాటకాన్ని తెలియకుండానే సృష్టిస్తున్నాము, సంబంధాల్లో వివిధ వైఖరులను సృష్టిస్తున్నాము? ఇలాంటి వాటిని అర్థం చేసుకోవడం అనేది మన గతాన్ని అవగాహన చేసుకోవడం వల్ల సాధ్యపడదంటారా? జవాబు: మీ వర్తమాన యథార్థంపై మరింత చైతన్యవంతులైనప్పుడు మీలోని నియంత్రణ ఆయా విధాలుగా ఎందుకు పనిచేస్తుంది అనేది హఠాత్తుగా మీ అంతర్దృష్టి ద్వారా తెలుస్తుంది. ఉదాహరణకి కొన్ని రకాల వైఖరులనే సంబంధాలు ఎందుకు అనుసరిస్తున్నాయి అనేది అవగతమవుతుంది. గతంలో జరిగిన కొన్ని విషయాలు మీకు గుర్తుకు రావచ్చు. వాటిని మీరు ఇప్పుడు మరింత స్పష్టంగా చూడగలుగుతారు. అదంతా బాగానే ఉంటుంది, కానీ అంత ముఖ్యమేమీ కాదు. ముఖ్యమైనది అవసరమైనప్పుడల్లా మీ వాస్తవికత. అదే గతాన్ని కరిగిస్తుంది. అదే మార్పును తెచ్చే సాధనం. గతాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం కన్నా వీలైనంతగా వర్తమానంలో ఉండండి. మీ వాస్తవికత ముందు గతం నిలువలేదు. అంటే ఎప్పుడైతే మన ప్రజెన్స్లో ఉన్నామో మన గతం మనల్ని ఎప్పుడూ ఏమీ చెయ్యలేదు అని చెప్తున్నారు అనమాట. వర్తమానీ భవ అంటేనే అది. మనం ఎప్పుడూ కూడా వర్తమానంలోనే ఉండాలి. ఆ ఉండడం ఎంతవరకు సాధ్యం అవుతుందా లేదా అంటే ధ్యానం చేస్తే ఏదైనా సాధ్యమే. కాకపోతే టైం పడుతుంది. ఏ పనికైనా సరే మనం అన్నప్రాసన రోజే ఆవకాయ అన్నం తినేయాలంటే అవ్వదు కదా. సో అందుకని అలాగ మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఏ విషయాలు మనం లోపలికి తీసుకోవాలి, ఏ విషయాలను వదిలేయాలి, ఈ క్షణంలో ఎలా ప్రవర్తించాలి, ఎరుక, కామన్ సెన్స్ అన్నది ఇంగిత జ్ఞానం అంటారు కదా. సో ఇవన్నీ పెరిగి మనల్ని మనం మన భవిష్యత్తులో కాకుండా మన గతంలో కాకుండా ఎప్పుడు కూడా వర్తమాన క్షణంలో ఉండగలిగే ప్రయత్నం చేస్తుంది అనమాట. అందుకని మనం ఎప్పుడు వర్తమానంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. గతం రాదు, భవిష్యత్తు తెలియదు. సో ఎప్పుడు కూడా ఆల్వేస్ ఇన్ ప్రజెన్స్, ఎప్పుడు వర్తమానంలోనే ఉండాలి. ఓకే అండి, thank you.